Hi friends, welcome to our channel. ఈరోజు బ్యాంకుకి సంబంధించినటువంటి పోస్టులు చూసుకుందాం. మూడు వందల పోస్టులకు గాను మనకి ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. చెన్నైలోని ఇండియన్ బ్యాంక్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్యాంక్ శాఖల్లో ఆఫీసర్ పోస్టులకు సంబంధించిన దరఖాస్తులు కోరుతుంది. అయితే మనకి పోస్టులు ఏ విధంగా ఉన్నాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్. రాష్ట్రాల వారీగా ఉన్నటువంటి పోస్టుల సంఖ్య మూడు వందలు, అంటే త్రీ హండ్రెడ్ పోస్ట్స్. తమిళనాడు, పుదుచ్చేరి, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోస్టులు అనేది మనకు మెన్షన్ చేశారు. అర్హత గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ ఏదైనా విభాగంలో డిగ్రీ లేదా తత్సమాన విద్యార్హత ఉండాలి. అంటే డిగ్రీ పూర్తి చేసైనా ఉండాలి, లేకపోతే డిగ్రీ చదువుతూనే ఉండాలి, కంటిన్యూ లేకపోతే అందుట్లో ఫెయిల్ అయినా పర్వాలేదు. తత్సమాన విద్యార్హత ఉండే ఉన్న వ్యక్తులు కూడా మనకి ఈ పోస్టులు అనేది దరఖాస్తు చేసుకోవచ్చని ఇక్కడ మెన్షన్ చేశారు. వయసు ఏ విధంగా ఉండాలి అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నాలుగు నాటికి ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉండాలి. Twenty to thirty years be between, అంటే వాటి మధ్యలోనే మాత్రమే ఏజ్ ఉండాలని మెన్షన్ చేశారు. పే స్కేల్ శాలరీ చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఎనభై రూపాయల నుంచి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, అంటే బేసిక్ పే మాత్రమే ఇది. మొత్తం హెచ్ఆర్ అలవెన్స్లు అన్నీ కలుపుకొని మనకి హౌస్ రెంట్ అలవెన్సెస్ మొత్తం అలవెన్స్లు కలుపుకొని ఎనభై ఐదు వేల రూపాయలు మనకు శాలరీ ఉంటుందని మెన్షన్ చేశారు. ఎంపిక విధానం ఏ విధంగా ఉందంటే online test, interview, certificate verification, medical test ఆధారంగా మనకి ఎంపిక చేస్తామని కూడా మెన్షన్ చేశారు. పరీక్ష విధానం ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకున్నట్లయితే ఆన్లైన్ పరీక్ష విధానంలో జరుగుతుంది. మొత్తం రెండు వందల మార్కులు రెండు వందల మార్కులు గాను మనకి ప్రశ్నపత్రాలు ఉంటుంది. అందుట్లో నూట పదిహేను నూట యాభై ఐదు ప్రశ్నలు ఉంటాయి. రీజనింగ్ అండ్ ఆప్టిట్యూడ్కి సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై మార్కులు, జనరల్ ఎకనామీ బ్యాంకింగ్ అవేర్నెస్ నలభై మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ముప్పై ఐదు ప్రశ్నలు నలభై మార్కులు, ఇంటర్ప్రిటేషన్ ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు ప్రశ్నలు అరవై మార్కులు. పరీక్ష వ్యవధి మూడు గంటలకు గాను మనకి ఎగ్జామినేషన్ ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు మనకు తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పరీక్ష కేంద్రాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా హైదరాబాద్ అనేది ఖచ్చితంగా ఉంటుందని.
తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్ అని ఖచ్చితంగా ఉంటుంది, హైదరాబాద్, సికింద్రాబాద్. ఆంధ్ర రాష్ట్ర వాళ్ళకైతే అంటే విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం. ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరీక్ష కేంద్రాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకొని మనకు చూసుకోవచ్చు. ముఖ్య సమాచారం, దరఖాస్తు వివరాలు చూసుకున్నట్లయితే ఆన్లైన్ దరఖాస్తు విధానం చేసుకోవాలి. ఆన్లైన్ ప్రారంభ తేదీ పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఆల్రెడీ మనకు దరఖాస్తు అనేది ప్రారంభమైపోయింది పదమూడవ తారీఖు ఆగస్టు. దరఖాస్తు చివరి తేదీ చూసుకున్నట్లయితే రెండు తొమ్మిది అంటే సెప్టెంబర్ రెండవ తారీఖు వరకు మనకు దరఖాస్తు అనేది చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడానికి వెబ్సైట్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, W W dot India Indian bank dot ఇన్లో మనకి రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మన అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేసి ఆన్లైన్లోనే మనకి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అని ఇక్కడ మెన్షన్ చేశారు. అర్హత కలిగినటువంటి డిగ్రీ పూర్తి చేసిన లేదా తత్సమాన డిగ్రీ ఉన్న వ్యక్తులు కూడా అర్హత అప్లై చేసుకోవాలని మెన్షన్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా అందరూ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ బ్యాంకులో మంచి మూడు వందల పోస్టులు అంటే మనకి రాష్ట్రాన్ని కానీ మన తెలంగాణ రాష్ట్రంలో యాభై పోస్టులు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిపి యాభై పోస్టులు ఉన్నాయి. కాబట్టి బ్యాంక్ జాబ్ అంటే చాలా సెక్యూరిటీ జాబ్ ఫ్రెండ్స్. అది కొంచెం చూసుకొని అప్లై చేసుకుంటే బెటరు. Okay, thank you.